వార ఫలాలు. మేషరాశి ఫలితాలు. ఈ వారంలో ఈ రాశి వారికి ఉద్యోగంలోనూ వ్యవసాయంలోనూ ఆటుపోట్లు ఉంటాయి. నాయకత్వ లక్షణానికి భంగం వాటిల్లే సూచనలు ఉన్నాయి. జనాలను మాయోభ్రాంతికి గురి చేయాలన్న ఆలోచనను మానుకోవాలి. ఈ రాశివారు ఈ వారంలో గొడ్డు చాకరీ చేయాల్సి ఉంటుంది. ధన వ్యయం, అవమానాలు పొందే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ వీటినన్నిటినీ ఈ రాశివారు తమ బుద్ధిబలం ఉపయోగించి బయటపడటానికి దైవానుగ్రహం ఎంతో అవసరం. ప్రార్థన చేయవలసిన దేవతలు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన చేయాలి. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం బంధుజన స్నేహితులతో శుభకార్యాలలో, దైవ కార్యాలలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఆఫీసుల్లోనూ పని విషయాల్లోనూ మాటపడే ఛాన్సెస్ ఉన్నాయి. వాహనాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. గాయాలు తగిలే ఛాన్సులు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దేవాలయాన్ని దర్శించే అవకాశం ఉంది. పరస్త్రీ లాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రార్థన చేయవలసిన దేవతలు శివుని ఆరాధన, శుక్రుని ఆరాధన చేయాలి. మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం ధన నష్టము, కుటుంబ కలహాలు కలిగే సూచనలున్నాయి. కానీ వాటిని దైవబలంతో అధిగమిస్తారు. పనిచేసే చోట ఒడిదుడుకులు మాటపడే అవకాశాలున్నాయి. కొత్త స్త్రీ పరిచయమయ్యే అవకాశాలున్నాయి. వ్యవసాయదారులకు ఖర్చులు అధికంగా ఉంటాయి. పనిభారం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఈ వారం నోటిని అదుపులో పెట్టుకోవడం మంచిది. ప్రార్థన చేయవలసిన దేవతలు వెంకటేశ్వర స్వామి ఆరాధన మరియు కుబేరుడి ఆరాధన కుబేరుడి ఆరాధన చేయాలి. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చీకాకులు తప్పవు. భార్యాభర్తలకు ధనం విషయంలో అభిప్రాయ భేదాలు రావచ్చు. వ్యాపార పరంగా వీళ్ళు ఉత్సాహంగా ఉంటారు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా శ్లేష్మపరంగా ఇబ్బందులు కలిగించవచ్చు. ఇక వివాహాలను కాంక్షించే వారికి ఈ వారం నిరాశ తప్పదు. కుటుంబపరంగా ఆస్తి కోసం పోరాడే వారికి ఈ వారం ఊరట కలిగిస్తుంది. ఇక వ్యవసాయదారులు విత్తనాల కొనుగోలు విషయాల్లో జాగ్రత్త వహించాలి. పూజించవలసిన దేవతలు శివారాధన, లలితాదేవి ఆరాధన చేయాలి.
సింహరాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వారం వీరికి ధనం ప్రాప్తించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వ్యవసాయం చేయు వారికి ఈ వారం బాగానే ఉంటుంది. వాహనాల కొనుగోలు విషయాల్లో నష్ట సూచనలు ఉన్నాయి. కాబట్టి కొనుగోలు విషయం వాయిదా వేయడం మంచిది. ఆస్తిపాస్తుల పరంగా గొడవలు జరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వాటికి ఎంత దూరంగా ఉండటం అంత మంచిది. ఇక పూజించే దేవతలు విష్ణు ఆరాధన, సూర్య ఆరాధన చేయాలి. కన్యరాశి ఫలితాలు. ఉద్యోగస్తులు ఈ వారం తమ పని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఈ వారం కంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భూముల విషయాల్లో తగాదాలు ఉంటాయి. శరీర పీడలు ఉంటాయి. ఈ వారం కలత్రానికి బాగుంటుంది. భార్య భర్తల మధ్య తగాదాలు ఉంటాయి. సమన్వయం పాటించాలి. పూజించే దేవతలు విష్ణు ఆరాధన, బుధ జపం చేయాలి. తులరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం చివరిలో మోసపోవడానికి అవకాశాలున్నాయి. జాగ్రత్త వహించాలి. మనోవ్యధ కలిగే సూచనలున్నాయి. వాహనాలు నడపడంలో కేర్లెస్గా ఉండకూడదు. మలబద్ధకం సమస్యలు కూడా ఉన్నాయి. ఈ రాశివారు ఈ వారం కలత్రానికి దూరంగా ఉండాలి. వీళ్ళు పది మందినే నేను అనుకోకుండా పది మందిలో ఒకరిని అనుకోవడం మేలు. క్రమశిక్షణ పాటించాలి. బద్ధకాన్ని వదిలించుకోవాలి. జాగ్రత్తగా ఉంటే ఆఫీసుల్లోనూ ఇంటిలోనూ ఆనందంగా ఉంటారు ఈ రాశివారు. పూజించవలసిన దేవతలు శివారాధన, శుక్రుడి జపం, గణపతి ఆరాధన చేయాలి. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. వాహనాలు నడపడంలో జాగ్రత్తలు పాటించాలి. యాక్సిడెంట్లకు అవకాశాలు ఉన్నాయి. వీరు కలత్రానికి ఈ వారం దూరంగా ఉండాలి. వీరికి సమయానికి డబ్బులు చేతికి అందవు. దానితో కష్టాలు పడవలసి ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి దేవుని కార్యక్రమాల్లో పాల్గొంటారు. మనసు దైవ చింతన వైపు మొగ్గుతుంది. వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంటుంది ఈ వారం. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శివారాధన మరియు అమ్మవారి ఆరాధన చేయాలి.
ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం ధనం చేతికి అందదు. దానితో ఇబ్బందులు తప్పవు. పిల్లల పరంగా ఒత్తిడి ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే అనారోగ్య సమస్యలు తప్పవు. భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు ఉంటాయి. అనుకోని పనులు కొన్ని అనుకోకుండా నెరవేరుతాయి. బంధువులతో ఉల్లాసంగా గడుపుతారు. ఉద్యోగులు తమ పని విషయాల్లో క్రమశిక్షణగా ఉండాలి. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు దత్తాత్రేయ స్వామి ఆరాధన, కనకదుర్గ ఆరాధన చేయాలి. మకర రాశి వారి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలి. లేకుంటే మానసిక సమస్యలు తప్పవు. బద్ధకాన్ని విడిచిపెట్టాలి, లేకపోతే సమయానికి జరగవలసిన పనులు జరగవు. పిల్లల విషయంలో సంయమనం పాటించాలి. ఈ రాశి వారికి కలత్రం విషయంలో బాగుంటుంది. ఆఫీసుల్లోనూ ఆలోచన విధానాల్లోనూ ఒడిదుడుకులు ఉంటాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు శివుని ఆరాధన, ఆంజనేయ స్వామి స్తోత్రము చేయాలి. కుంభరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి భూముల విషయంలో లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. యాక్సిడెంట్లకు అవకాశాలున్నాయి. ఈ వారం ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు అప్పుగా ఇవ్వడానికి దూరంగా ఉండాలి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆందోళనలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించడం మంచిది. పూజించవలసిన దేవతలు శివుని ఆరాధన, కనకదుర్గ ఆరాధన చేసుకోవాలి. మీనరాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం ధనం పరంగా జాగ్రత్తలు పాటించాలి. ధనం ఇస్తే రాబట్టుకోవడానికి ఇబ్బందులు పడాలి. పిల్లల వల్ల ఒడిదుడుకులు ఉంటాయి. పనిచేసే దగ్గర వాతావరణం బేషుగ్గా ఉంటుంది. కానీ అవి వీరు వారం చివరిలో బెడిసి కొట్టకుండా జాగ్రత్త వహించాలి. రాత విషయాల్లో ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. పూజించవలసిన దేవతలు దత్తాత్రేయ స్వామి ఆరాధన, బృహస్పతి ఆరాధన, లలితాదేవి స్తోత్రం చేసుకోవాలి.